హలో గైస్, అందరికీ నమస్తే. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల పాట అండి ఇది. నేర్చుకుందామా మరి? కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వన్నెల్లో చల్లనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వన్నెల్లో చల్లనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. మత్స్యావతారుడమ్మ కూర్మావతారుడమ్మ చిత్రాలు చూపుతాడు శ్రీనివాసుడు. మత్స్యావతారుడమ్మ కూర్మావతారుడమ్మ చిత్రాలు చూపుతాడు శ్రీనివాసుడు. కొండల్లో చేరనమ్మ గుండెల్లో నిండెనమ్మ వన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వరాలు ఇచ్చేవాడు వరాహమైనాడు శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు. వరాలు ఇచ్చేవాడు వరాహమైనాడు శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు. బంగారు వామనుడు భార్గవారముడమ్మ శ్రీరామచంద్రుడమ్మ శ్రీనివాసుడు. రేపల్లె వాసుడమ్మ యశోద కొడుకమ్మ దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. కొండల్లో చేరనమ్మ గుండెల్లో నిండెనమ్మ వన్నెల్లో చల్లనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వన్నెల్లో చల్లనమ్మ వెంకటేశుడు. బుద్ధావతారుడమ్మ సుద్దులెన్న చెప్పెనమ్మ కల్కావతారుడమ్మ కలియుగ దైవం శ్రీ వెంకటేశుడమ్మ శ్రీ శ్రీనివాసుడమ్మ. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు.